Ghatkesar మరియు హిల్ కౌంటీ at Jangaon.
Channel. నేను మీ వైషు. ప్రేమ గొప్పదా అంటే ప్రేమించుకున్న వాళ్ళకి గొప్పదే. మరి ఇటు సైడ్ నుంచి చూసే వాళ్ళకి అంటే వాళ్ళ పేరెంట్స్‌కి అది గొప్పదా అంటే గొప్పది కాకపోవచ్చు కదా! కానీ మన స్టాండ్ మనం తీసుకొని దాని మీద గట్టిగా నిలబడి ఎవరెన్నన్నా ఎలాగైనా మేమైతే నిలబడి చేసుకుంటాం అనేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఈ జనరేషన్‌లో అయితే అసలు వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చేమో. ఏమైంది వాళ్ళు వద్దన్నారా, అవసరం లేదు ఇంకొకటి చూసుకుందాం, అలానే మారిపోయే వాళ్ళు ఉంటారు. కానీ ఈ జంట ఈ మధ్య ఇన్స్టాలో తెగ ట్రెండింగ్ అవుతున్నారు, వైరల్ అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే ప్రేమించుకుని దాని మీద నిలబడి స్టాండ్ తీసుకొని పెళ్లి చేసుకున్నారనమాట. వాళ్ళు ఎవరో కాదు, ఈరోజు నాతో పాటు క్రేజీ మానస ఛానల్ నుంచి Deepak గారు అలానే మానస గారు ఉన్నారు. బోల్డ్ అని విషయాలు మాట్లాడేద్దాం. హాయ్ అండి,
హాయ్. హాయ్ అక్క.
హాయ్ అక్క.
ఎలా ఉన్నారు?
సూపర్ అక్క.
ఆవిడ అక్క అందంటే ఓకే, మీరు కూడా నన్ను అక్క అనే అంటున్నారు.
<chuckles> అందుకే నేను కొంచెం తగ్గిన.
ఎట్లున్నారు మొత్తం అంతా, ఎలా జరుగుతుంది ఇన్స్టాలో?
ఓకే.
ఎక్కడ పెట్టినా మీరే కనిపిస్తున్నట్టున్నారు ఈ మధ్య.
అట్లా నడుస్తుంది.
నడుస్తుందా, నడిపిస్తున్నారా?
అంటే మేము రెగ్యులర్‌గా నాకు కొంచెం కంటెంట్ చేయడం అంటే ఇష్టం ఉండే.
ఓకే.
అట్లా మేము మా ఫన్నీ కన్వర్జేషన్‌ని వీడియోస్‌లాగా చేసి పెడుతుంటాం.
ఫన్నీ కన్వర్జేషనా?
మేము రెగ్యులర్‌గా అట్లే మాట్లాడుకుంటాం. అంటే మీరు చూసి ఉండొచ్చు. అంటే మేము వచ్చిన కాడ నుంచి ఎట్లా మాట్లాడుకుంటున్నాం, అట్లనే వాటినే రీల్స్‌లాగా కన్వర్ట్ చేసి అట్లా పెడుతున్నాం.
అవును. మొత్తం మాట్లాడేది మాట్లాడేది ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటారో
దాన్ని కొంచెం
సేమ్
అట్లనే వీడియోస్
సేమ్ నేను వీడియో తీస్తుంటా, తను మాట్లాడదాం.
యాస్ it is.
వాటిని కొంచెం పంచ్ కామెడీగా అట్లా చేస్తుంటాం.
ఓకే. ఎడిటింగ్ ఎవరు చేస్తారు?
నేనే చేస్తా.
తనే చేస్తది.
మొత్తం మీరేనా? అంటే మీకు ఇంతకు ముందు దీని మీద అవగాహన ఉంది?
కొంచెం నేను అంతకుముందు వర్క్ చేసిన. తనకి ఏం తెలీదు. చెప్పు.
<laughs> ఏ ఊరు? ఇద్దరిది సేమ్ విలేజా?
హుహు. కాదక్క.
కాదా? ఓకే. మీది?
మాది తిరుమలగిరి.
తిరుమలగిరి,
హుహు.
మాది నర్సంపేట దగ్గర బుధరావుపేట.
బుధరావుపేట. మరి ఇద్దరికి ఎలా పరిచయం అసలు?
మా అమ్మమ్మ వాళ్ళది వీళ్ళ విలేజ్ అక్క.
ఓకే. నువ్వు అమ్మమ్మ దగ్గర ఎక్కువ ఉండేనా చిన్నప్పటి నుంచి?
హ్మ్.
ఇప్పుడు ఎంత మానస ఏజ్ చెప్పొచ్చా? అట్లా అడగొచ్చా?
<chuckles> వద్దులేండి, ఎందుకు అదంతా చికాకు.
సీక్రెటా? కానీ ఆల్మోస్ట్ అందరికి తెలిసిపోయి ఉంటుంది కదా.
కొంచెం అర్థమైపోయింది. వీడియోస్ చూస్తుంటే అర్థమైపోయింది.
వీడియోస్ రెగ్యులర్ గా చూసే వాళ్ళకి కరోనా టైంకి ఏం చదువుతున్నారు?
<chuckles>
ఎయిత్.
ఎయిత్. కరోనా టైంలో ఎయిత్ అంటే ఇప్పుడు ఎంతో మీరే గెస్ చేయండి గైస్.
అంతే.
కానీ మీరు
కొంచెం డిఫరెన్స్ ఉంటది. ఎక్కువనే ఉంటది కొంచెం.
కొంచెం చెప్తే షాక్ అవుతారు.
షాక్ అవుతారు చెప్తే.
నేను చెప్పానా పోనీ, నాకు తెలుసు కదా.
<chuckles>
చాలా పెద్ద తనకంటే.
ఆ! చాలా పెద్ద.
ఇద్దరికి మరి పరిచయం ఎలా అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరా?
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికొచ్చేది. నేను అదే గల్లీలో ఉండేది మా ఇల్లు. రోజు చిన్నప్పుడు రెగ్యులర్‌గా చూసేది.
ఓకే.
యాక్చువల్‌గా తెలుసు.
వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కొంచెం క్లోజ్ ఉండేవాళ్ళు.
కొంచెం క్లోజ్ ఉండే. యాక్చువల్‌గా
దగ్గర దగ్గర.
హ్మ్.
మా ఇద్దరికి పడకపోయేది యాక్చువల్‌గా. మా అన్నయ్య వాళ్ళతోటి బాగుండేది.
అదేంటి? మీ అన్నయ్యతోటి బాగుండేది.
హ్మ్. మా కజిన్స్ ఉంటారు. నరేష్, మహేష్ అని వాళ్ళతోటి బాగుండేది.
ఓకే.
అండ్ చిన్నప్పుడు నేను కొంచెం పట్టించుకోకపోయేది ఆమెని.
మీరు పట్టించుకోకపోయేదా?
నేను <chuckles> ఏమన్నా
హ్మ్.
అంటే మరీ చిన్నపిల్లేమో కదా అప్పుడు.
అంటే ఎందుకంటే నేను తనని ఏడిపించేది.
ఎంత?
గిచ్చడము, ఇట్లా నేను ముట్టుకుంటే నా దగ్గర రాకపోయేది.
ఓకే.
పట్టుకోకపోయేది. ముట్టుకున్నా కూడా తను లే లే అనేది.
అందరూ చిన్నప్పుడు ఇట్లా ముద్దు పెడతారు కదా!
హ్మ్.
అట్లనే ముద్దు పెడితే ఇట్లా తుడుచుకునేది.
<laughs>
నువ్వనే కాదు ఎవరు పెట్టినా నేను తుడుచుకునేదాన్ని.
ఆ! అప్పుడు చిన్నప్పుడు అట్లా కొందరికుంటది కదా! చిన్నప్పుడు.
అంటే మరీ చిన్నగా ఉండిందా అప్పుడు?
మరి అంటే నేను స్కూల్ టైమ్, ఆమె చిన్న, చిన్న పాప అట్లా.
హ్మ్. మీ స్కూల్ టైమ్ ఆమె మరీ పుట్టిన పాప అప్పుడు.
చిన్న అంటే 3, 4 ఇయర్స్, 5 ఇయర్స్ ఆ టైమ్.
హ్మ్.
అట్లా.
దీన్ని బట్టి ఎంత గ్యాప్ ఉందో తెలుసుకోవచ్చు.
డిఫరెన్స్ ఉందా?
ఓకే.
అంతే గదా! ఏం చదువుకున్నారు మానస?
డిప్లొమా ఫైనల్ ఇయర్ అక్క ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా చదువుతున్నావు.
హ్మ్.
అయిపోయిందిప్పుడు.
ఇప్పుడు అయిపోయింది.
ఆ!
ట్రైనింగ్‌లో ఉన్నాను.
ట్రైనింగ్.
ట్రైనింగ్ దేనికి?
హ్మ్.
ఇంకో 3, 4 మంత్స్ అయితే అయిపోతదేమో.
ఓకే. దీని నుంచి నెక్స్ట్ ఏం చదువుదామని?
BTech second year.
BTech second ఇయర్‌కెళ్దామని.
హ్మ్.
మరి ఈ గ్యాప్‌లోనే ఇప్పుడు పెళ్లి చేసేసుకున్నారు. మళ్ళీ ప్రెగ్నెంట్ గూడా గదా!
అవునక్క.
అంటే ఆలోచించలేదా చదువయిపోయిన తర్వాత ఇలా చేసుకుంటే బావుంటది.
ఆలోచించాను. కంటిన్యూగా ఏదైతే అది జరగాలనేసి మేమనుకున్నాం.
హ్మ్.
ఎన్నైనా ఫేస్ చేయాలనుకున్నాం.
అంటే పెళ్ళే అసలు కొంచెం నిదానంగా చేసుకుంటే కొంచెం
ఇంక తన గురించి నేను ఆలోచించి నేనే చెప్పేసా అక్క చేసుకుందాం ఎందుకు అట్లా వద్దు అని.
హ్మ్.
మీరే అడిగారు చేసుకుందామని.
హ్మ్.
ఏ తన గురించి ఏమైంది తనకి?
చేసుకుందామని. తనకి <chuckles>
ఫస్ట్ ప్రపోజ్ చేసింది కూడా తనే. <chuckles>
అవునా?
ఆ! అవునక్క.
ఓహ్! మీరు గాదు.
హ్మ్. నేను చేయలే. అసలు నేను పట్టించుకోకపోయేది యాక్చువల్‌గా.
పట్టించుకోడు. <chuckles>
ఓకే.
కొద్ది రోజుల తర్వాత ఒక సిట్యుయేషన్ తర్వాత కొంచెం క్లోజ్ అయినాం.
ఏంటి ఆ సిట్యుయేషన్స్ ఎలా అసలు? అంటే ఆయన చాలా పెద్దాయన మీకంటే. మీరు
హ్మ్.
హ్మ్.
స్కూలు చిన్నప్పుడు చదువుకునేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ ఊరైనా సరే ఎందుకంత ఇష్టం? ఏం చూసి ఇష్టపడ్డారు?
అంటే తనని చిన్నప్పటి నుంచి చూసా అక్క. తను ఎలాంటి వాడు, తను నాకు సెట్ అయితాడు
హ్మ్.
హ్మ్.
అనిపిచ్చి మ్యారేజ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయా.
ఏంటి జస్ట్ చూసి డిసైడ్ అయిపోయినారా?
తన బిహేవియర్ ఎట్లా చిన్నప్పటి నుంచి చూసినాం గదక్క.
హ్మ్.
అంటే వాళ్ళ ఇంటికెళ్ళేది నేను. వాళ్ళ మామయ్య వాళ్ళు
హ్మ్. మా మామయ్య తనకి క్లోజ్ బాగా.
క్లోజ్ ఉండే.
హుహు.
అట్లా నన్ను చూసేది.
మా మామయ్య గూడా తన గురించి పాజిటివ్ చెప్పేవాడు. చాలా మంచివాడు ఇట్లా అట్లా అని.
ఓకే. అందరూ చెప్పేది విని
అండ్ వాళ్ళ వాళ్ళకి కొంచెం హెల్ప్‌ఫుల్‌గా ఉండేది నేను.
హ్మ్.
వాళ్ళేదైనా చెప్తే పని చేసేటోడిని. అప్పుడు ఆ చిన్న వయసులో ఆమెకు అట్లా నన్ను చూసి అరే పర్లేదు మంచి అబ్బాయి అన్నట్టు నాతో మాట్లాడేది ఉండేది.
హ్మ్.
అట్లా కొంచెం క్లోజ్ అయినాం.
అట్లా కొంచెం కొంచెం క్లోజ్ అవుతున్నారా?
కొంచెం క్లోజ్ అయినాం.
తర్వాత మీరు కంటిన్యూయస్‌గా స్కూలుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఈయన మాత్రం అదే ఊర్లో అట్లే కంటిన్యూయస్‌గా ఉన్నారు మీరు.
నేను హైదరాబాద్‌లో ఉండేది.
హ్మ్.
నేను ఇక్కడ ఉండే. కరోనా టైమ్‌లో తను మేమిగ జాబ్ ఏమీ లేకుండే. కరోనా టైమ్‌లో నేను విలేజ్‌కొచ్చేసిన.
ఓకే.
తను కరోనా టైమ్‌లో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే. అప్పుడు కరోనా టైమ్‌లో కొంచెం క్లోజ్ అయినాం. అంటే తెలుసు బాగా. చిన్నప్పుడు తెలుసు.
హ్మ్.
కరోనా టైమ్‌లో మాట్లాడుకోవడం. చిన్నప్పుడు పడకపోయేది.
ఓకే.
<chuckles>
కరోనా టైమ్‌లో మాట్లాడుకోవడం.
మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఎవరు మాట్లాడడం మొదలుపెట్టారు?
నేనే అక్క ఫస్ట్.
అది గూడా మీరేనా? <laughs> ఎలా?
అంటే నాకు ఆన్‌లైన్ క్లాసెస్ ఉండేవి.
హ్మ్.
మా మామయ్య దగ్గర ఓన్లీ 1 మొబైల్ ఉండేది టచ్. అయితే తినకు ఫోను చేసి తనకు మొబైల్ కావాలంట ఇస్తారా అనంటే, సరే పర్లేదు ఇస్తా అని చెప్పి అట్లా స్టార్ట్ అయింది మా లవ్. <chuckles>
మొబైల్ కావాలని హుహు.
నా నా మొబైల్ తనకిచ్చేది. ఒక ఆన్‌లైన్ క్లాస్ వినడం కోసం.
ఓకే.
నేను నా ఫోన్ నేను వాళ్ళ మామయ్యతోటి మామూలుగా బయటికెళ్ళేది. తను అట్లా కొంచెం అప్పుడే ర్యాపో స్టార్ట్ అయింది. ఒక 1, 2 ఇయర్స్ తర్వాత కొంచెం పీక్స్‌కెళ్ళింది ఆమె 10th క్లాస్‌లో.
10th క్లాస్‌లోనా?
10th క్లాస్‌లో ఇగ కొంచెం డీప్ అయింది.
హ్మ్.
ఓకే. ఎయిత్ క్లాస్‌లో ఫోను కలిపింది మీ ఇద్దరిని.
ఆ!
హ్మ్.
ఆ లెక్కన అంతేగా?
హ్మ్. అవును.
ఆన్‌లైన్ క్లాసెస్ కోసం ఫోను తీసుకొని, ఆ క్లాసెస్ పక్కన పెట్టి మీరిద్దరు కలిసిపోయారు.
నా మొబైల్‌లో అన్నీ చూసేది.
<chuckles>
నేను ఫోటోస్ దిగడం, నేను కొంచెం సోషల్ మీడియా వర్క్ చేసి, ఇన్‌స్టాగ్రామ్‌లో అట్లా కొంచెం హెచ్చులు హెచ్చులు వీడియోలు ఫోటోలు తీసి పెడతాం కదా!
హ్మ్.
<chuckles> విలేజ్‌లో ఎట్లుంటది అట్లా పెట్టేవాడిని.
హ్మ్.
అవి ఆమె చూసేది.
హ్మ్. ఓకే.
చూసి బాగున్నాయి అనేది, మాట్లాడేది.
హ్మ్.
ఇప్పుడు నా అంతకుముందుకు నా పాస్ట్ అవన్నీ ఆమెకు తెలుసు.
హ్మ్.
ఓపెన్‌గా అన్నీ చెప్పేసిన.
పాస్ట్ అంటే ఇంకా ఇంకా వేరే ఉండేవాళ్ళు.
అన్నీ ఆ టైంలో ఉంటది. ఎవరికైనా ఉంటది కదా!
<chuckles> హ్మ్.
అట్లనే ఆమెకు తెలుసు. ఇప్పుడు నా గురించి ఎక్కువ వాళ్ళ ఇంట్లో మాట్లాడేది.
ఓకే.
అంటే వాళ్ళ మామయ్య చెప్పేది.
హ్మ్.
వాడు మంచోడు అట్లా ఇట్లా అని చెప్తే ఆమె కొంచెం ఎట్లుంటది ఆ టైంలో అట్రాక్షనో సంథింగ్ ఏంటిదో అట్లా కొంచెం నాతో మాట్లాడడం క్లోజ్ అయింది.
హ్మ్.
లవ్వు అది కూడా ఏం చెప్పుకోలే.
హ్మ్.
I love you అని ఇంతవరకు ఒకసారి కూడా చెప్పుకోలే. <chuckles> చెప్పలే.
ఇప్పటికి గూడానా? ఓహో! హ్మ్. జస్ట్ మాట్లాడేవాళ్ళు.
అట్లా ఫ్లోలో ఎళ్ళిపోయింది అంతే.
హ్మ్. ఎవరైనా ఒకరి గురించి గొప్పగా చెప్తుంటే ఆ ఫీలింగ్ వస్తది కదా!
వస్తది.
<chuckles>
ఇంట్రెస్ట్ వస్తది వాళ్ళ మీద. ఎలాంటి వాళ్ళు మనం గూడా మాట్లాడదాం, తెలుసుకుందాం అలా అనిపిచ్చేదా?
హ్మ్. అవునక్క.
హ్మ్. అవునక్క అంట.
<chuckles> ఎక్స్‌ప్లెయిన్ అయితే ఇంటర్వ్యూ ఆ వీడియోలకే కొత్త.
<laughs> హ్మ్.
ఇక మరి ఇంటర్వ్యూ అంటే ఇంకా ఆమెకు <chuckles> ఏం అర్థం కావట్లేదు.
<chuckles> ఎందుకు ఏముంది కొత్త?
హ్మ్.
అంతా ఇప్పుడు సడెన్‌గా అలా వచ్చారు ఇన్‌స్టాగ్రామ్‌లోకి.
అవును.
1, 2 వైరల్ అవుతున్నాయంటే సరేలే ఏదో బై మిస్టేకో ఏదో లక్ కొద్దీ అయిందనుకోవచ్చు. కానీ అన్ని వీడియోస్ అలా వైరల్ ఎలా అవుతున్నాయి?
అది మా రియల్ కంటెంట్ చూసి వాళ్ళకి ఇష్టమైతుందక్క.
<chuckles> అంటే మా బాండింగు ఉండొచ్చు మేబీ మేము అనుకుంటాం. మా బాండింగ్ చాలా మందికి నచ్చింది.
హ్మ్.
అందుకే చూస్తున్నారు.
అంతేనా?
అట్లే అనిపిస్తుంది.
<giggles>
నాకైతే అనిపిస్తుంది.
హ్మ్.
అండ్ ఇంకొంచెం అంత నాకు అంతకుముందు కొంచెం సోషల్ మీడియా వర్క్ తెలుసు కదా! ఎట్లా చేయాలి అని.
హ్మ్.
అట్లా నా ప్రయత్నం నేను చేసిన.
ఓకే.
వాళ్ళకి అలా కనెక్ట్ అయింది.
హ్మ్. మీ అమ్మ, నాన్న ఏం చేస్తారు మానస?
మా డ్యాడీ వచ్చేసి ట్రాక్టర్ డ్రైవర్ అక్క.
ఓకే.
మమ్మీ ఇంట్లో ఫ్లోర్ మిల్ అవి ఇవి ఉన్నాయి.
ఓహ్!
పిండి మిల్లు ఉంటది.
కారం పిండి మిల్లు.
పిండి గిర్ని.
ఓకే.
పిండి గిర్ని.
ఓకే. ట్రాక్టర్ డ్రైవ్ చేస్తారు నాన్న.
హ్మ్.
అమ్మ పిండి చేస్తారు.
ఆ!
అదే పిండి పట్టించడం పక్కన వాళ్ళకి
అవును. చేస్తా.
హ్మ్.
అదే కదా! మీ అమ్మ, నాన్న?
మా డ్యాడీ చనిపోయిండు చిన్నప్పుడే.
మీ చిన్నప్పుడా?
మా మమ్మీ మోడల్ స్కూల్‌లో కుక్కు.
ఓకే.
వంటలొండుతది.
ఓహ్! ఎంతమంది మీరు?
నేను, అన్నయ్య ఇద్దరం.
అన్నయ్య, మీరు. ఓకే. అన్నయ్య ఏం చేస్తారు?
అన్నయ్య విలేజ్‌లో చికెన్ సెంటర్ మాకు ఉంటది.
హుహు.
ఆయన అదే వర్క్ చేసుకుంటాడు. నేను హైదరాబాద్‌లో సోషల్ మీడియా వర్క్ చేసే. అట్లా ఎడిటింగ్ చేయడం. నేను కొంచెం షార్ట్ ఫిల్మ్ పిచ్చుండే, యాక్టింగ్ పిచ్చుండే.
ఓకే.
అట్లా నేను ఓన్‌గా ప్రయత్నం చేసేవాడిని. ఆమెకు నచ్చడానికి కారణం కూడా అదే.
హుహు.
కొంచెం నేను నా దగ్గర ఏదో నమ్మిందామె నన్ను.
అంతేనా?
ఇదేదో చేయగలుగుతాడని.
హ్మ్.
నేను ముందే అనుకున్నాం. ఆమెకు అసలు జీరో నాలెడ్జ్.
ఓకే.
ఆమె సోషల్ మీడియాలో ఆమెకసలు ఇన్‌స్టాగ్రామ్ అకౌంటే లేదు.
సోషల్ మీడియా గురించి.
ఓకే.
ఆ 10th క్లాస్‌లో కూడా అట్లా ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా క్రియేట్ చేస్తే అట్లొద్దు మనం ఎందుకంటే ఫ్యూచర్‌లో మనకంటూ ఒక అకౌంట్ ఉంటది.
హ్మ్. ఓహ్! మీరు ముందే ప్రిపేర్ అయిపోయినారు.
ఇప్పుడు నేను అదే వర్క్ చేసేవాడిని కదా!
<chuckles>
ఓకే.
కాబట్టి ఎవరితోటి చేపియొద్దు. అట్లా నీ పేరు మీద ఒక్క అకౌంట్ కూడా ఉండొద్దు.
హ్మ్.
మనమే క్రియేట్ చేయాలని చెప్పేసి ఫస్టే ప్రిపేర్ అయినాం.
ఓహ్!
తనకి యాక్టింగ్ ఏం తెలవదు. అందుకే మేము మా వీడియోస్ అంతా కనెక్ట్ అయినాయి జెన్యూన్‌గా.
హ్మ్.
అంటే ఏదో యాక్టింగ్ చేసినట్టు లేకుండా ఆమె ఆమె అమాయకత్వమో, లేకపోతే ఆమె నవ్వో ఏదో కనెక్ట్ అయింది అందరికి.
<laughs> మీరేం చదువుకున్నారు?
నేను కూడా డిప్లొమా చదువుకున్నా.
డిప్లొమా మరి జాబ్ అట్లా అటు వెళ్ళాలనుకోలేదా?
నేను మల్టీమీడియా నేర్చుకున్నా మళ్ళీ తర్వాత.
హుహు.
ఎడిటింగ్ ఇది ఇటు సైడ్‌గా సోషల్ మీడియా, షార్ట్ ఫిల్మ్స్ ఇది ఇటు సైడ్ వచ్చేసిన.
హ్మ్. ముందు నుంచి ఇటు సైడ్ రావాలనే ఉండింది.
ఇటు నాకు గోల్ ఉండే అదే గోల్. నన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం కూడా అదే. నేను ఒక్కనే స్ట్రగుల్ అయితున్నా. నాకు సపోర్ట్ లేదు.
హ్మ్.
అని ఆమె నేనుంటా నీ పక్కన. ఏదైతే అది జరుగుతది అని వచ్చేసింది.
హ్మ్. ఓకే.
పెళ్లి చేసుకున్నాం.
పెళ్లి చేసుకున్నారు.
<chuckles>
<chuckles> మీరెంతమంది?
సిస్టర్ అక్క నాకు.
ఒక అక్కుంది.
హ్మ్.
అక్కేం చేస్తుంది?
BTech final year.
BTech final year. అంతేలే డిప్లొమా థర్డ్ ఇయర్ తమరు.
<chuckles>
హుహుహు.
అక్క బీటెక్ ఫైనల్ ఇయర్. అక్కకి పెళ్లయిందా?
ఆ! లేదక్క.
లేదు. ఇప్పుడు నెక్స్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. చేసుకోవాలి.
హ్మ్. కాదు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు ఓకే. ఎలాగో ప్రేమించుకున్నారు. వెయిట్ చేసుకోవచ్చు, నిదానంగా చేసుకోవచ్చు కదా! మీకు <smacks lips> ఏమంత ఎమర్జెన్సీ? మిమ్మల్ని చూసి చేసుకున్నానని చెప్పింది ఆవిడ ఇందాకడ అడిగితే.
అంటే అప్పుడు నేనున్న సిట్యుయేషన్ ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్‌గా గానీ లైఫ్‌లో నేను సెటిల్ కాకుండా స్ట్రగుల్స్ అవుతున్నా. అవన్నీ ఆమె చూడలేకపోయింది.
హ్మ్.
ఒకవేళ నేను పెళ్లి చేసుకోవడం వల్ల మనకేదైనా మారుతదేమో! అట్లా అంటే వాళ్ళు కట్నాలు గిట్లా అట్లా కాదు. <chuckles> అట్లా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆమెను పెళ్లి చేసుకోవడం వల్ల నాకేమైనా మంచి జరుగుతదేమో! నా వెనకాలుండి నాకు ఫుడ్ వండి పెట్టడం కూడా, నా పక్కనుండి వర్క్ చేయడం కూడా, ఏదో ఎంతో కొంత నాకు సపోర్ట్ చేయాలని నాకు వీడియోస్ తీయడానికి కూడా ఎవరు ఉండకపోయేది.
హ్మ్.
నా వీడియో తీయమని ఇప్పుడు నేను యాక్టింగ్ చేస్తుంటా. వీడియో తీయడానికి కూడా ఎవరు ఉండకపోయేది.
ఓకే.
తనకు నేను చెప్పుకునేది నా కష్టాలు, నా బాధలన్నీ.
హ్మ్.
తను అట్లా కొంచెం ఇగ రియాక్ట్ అయింది.
హ్మ్.
ఎవరెందుకు నేను ఉంటా నీ పక్కన.
ఓకే.
నా చదువు నేను చదువుకుంటా. నీకు వీడియోస్‌కి హెల్ప్ చేస్తా అన్నది.
హ్మ్. హ్మ్.
ఇగ పెళ్లి తర్వాత నాకేమనిపించింది, ఇప్పుడు తను నా కోసం అంత సాక్రిఫైస్ చేస్తుంది. తన జెన్యూనిటీ నేను చాలా మందికి తెలియజేయడం కోసం అని వీడియోస్ స్టార్ట్ చేసిన. అది చిన్నగా ఫన్ క్రియేట్ చేసుకుంటూ మా గురించి మేము చెప్పుకున్నాం.
ఓకే. హ్మ్.
మేము పెళ్లి చేసుకుంది తప్పా, ఒప్పా అనేది మేమైతే చెప్పలేం.
<chuckles>
హ్మ్.
మాకు నచ్చింది మేము పెళ్లి చేసుకున్నాం.
హ్మ్.
మా వల్ల ఎవరు ఇబ్బంది పడతారంటే వాళ్ళ పేరెంట్స్ ఇబ్బంది పడరు, బాధపడరు. లైఫ్ లాంగ్ బాధపడరు కదా! అంటే మేము తప్పు చేయలేదు కదా!
హ్మ్.
తను ఒక ఇద్దరు ముగ్గురిని లవ్ చేసి, వదిలేసి, అట్లా చేసి వాళ్ళ ఇంటి మీదకి ఎవరు పోలే చేయలేదు కదా!
హ్మ్.
జెన్యూన్‌గా ఒకరిని లవ్ చేసింది. నన్ను పెళ్లి చేసుకుంది. వాళ్ళ మమ్మీ, డ్యాడీ కూడా మంచోళ్ళే. వాళ్ళు కొంచెం తెలివి ఉన్న వాళ్ళ డ్యాడీ మంచి మంచి వ్యక్తి.
హ్మ్.
తను మంచి విషయాలు చెప్పి ఇప్పుడు తను అన్ని మంచి గుణగణాలు ఉన్నాయి కాబట్టి నేను పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
లేకపోతే నేను ఆమెను చేసుకోకపోదును యాక్చువల్‌గా. ఆమె అంత మంచి అమ్మాయి కాబట్టి నేను పెళ్లి చేసుకున్నా. ఎవరైనా మంచి అమ్మాయినే చేసుకుంటారు. నాకు సెట్ అయితది అనుకున్నా. నా నా పక్కన నిలబడగలుగుతదని నేను అనుకున్నా. తను ఏమనుకుందంటే నాకు సపోర్ట్‌గా ఉండడం కోసం నేను నచ్చినా కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంది.
మీరు బాగా చదువుతారా?
అవునక్క.
ఆమె క్లెవర్ అమ్మాయి.
మంచి క్లెవరా?
క్లెవర్.
ఓకే.
అది కూడా చెప్పు స్టోరీ ఎందుకు క్లెవరో.
ఏంది?
అదేంటి? ఎందుకు?
తను నాకు మోటివేట్ చేసేవారక్క. ఇట్లా చదువుకోవాలి ఏంటి అనేది. నాకు మార్క్స్ తక్కువొచ్చినా గూడా తను మాట్లాడకపోయేవాడు.
ఓహ్!
మాట్లాడనని చెప్పేది. <chuckles>
స్కూలు నుంచి.
హ్మ్. స్కూలు నుంచే. హ్మ్.
అప్పటి నుంచే ఫోన్‌లుండేనా మీ దగ్గర?
హ్మ్.
చిన్న మామూలుగా ఇంట్లో ఉంటాయి కదా! చిన్న ఫోను.
చిన్నప్పుడు నార్మల్.
హ్మ్. ఇంట్లో ఉండే ఫోన్‌లు అమ్మ వాళ్ళకి తెలియకుండా మాట్లాడేవారా?
హ్మ్. <chuckles> తెలవకుండా మాట్లాడా.
అమ్మ వాళ్ళకి తెలిసే మాట్లాడేవాళ్ళా? తెలా <laughs> ఎన్ని సంవత్సరాలు మాట్లాడుకునేవాళ్ళు అలా ఫోన్‌లో?
ఎవరైనా తెలవకుండా మాట్లాడతారు కదా!
5 ఇయర్స్.
5 సంవత్సరాలు ఫోన్‌లోనే
ఆ!
8th to
మాట్లాడుకున్నారు.
అంటే ఈమె
diploma second year.
హుహు.
బయటికెప్పుడొచ్చిందంటే డిప్లొమా సెకండ్ ఇయర్ తర్వాత బయట బయట హాస్టల్‌లో ఉంది. అప్పుడు కొంచెం బయట కలవడం, తిరగడం.
హ్మ్.
అంతకుముందుకు ఎప్పుడో వీళ్ళ అమ్మమ్మోళ్ళ ఇంటికొచ్చినప్పుడు కలవడం, మాట్లాడడం జరిగేది.
ఓకే.
అంతకుముందు కలవలే ఎక్కువ.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి వాళ్ళ విలేజ్‌కెళ్ళేది నేను.
ఓకే.
బయటికి ఎప్పుడైనా ఒకసారి బయటకొచ్చే ఛాన్స్ ఉంటే వచ్చి బయట కలిసేది. మళ్ళీ వెళ్ళేది. ఎక్కువ ఫోన్‌లే.
హ్మ్. ఏం మాట్లాడుకుంటారు అన్ని గంటలు గంటలు?
<chuckles>
అసలు కపుల్స్ ఏం మాట్లాడుకుంటారని ఎప్పుడు అదొక ఇది ఉంటది నాకు.
అందరూ గంటలు గంటలు మాట్లాడుకుంటారు గానీ, మేము జస్ట్ 5 మినిట్స్ మాట్లాడుకుంటాం అక్క.
<chuckles> నేనంత సేపు మాట్లాడను.
దాంట్లో గూడా మోటివేషనే
<laughs>
<chuckles> నేనొక 5 మినిట్స్, 10 మినిట్స్ మాట్లాడితే సగం ఆమెకు స్టడీ గురించి, లేకపోతే మన లైఫ్‌లో ఎట్లా సెట్ కావాలి, ఎట్లా బతకాలి.
మొత్తం స్టడీ గురించి. స్టడీ గురించి.
మనకెవ్వరు సపోర్ట్ ఉండరని మాకు తెలుసు.
హ్మ్.
పెళ్లయినాక మాకెవ్వరు సపోర్ట్ చేయరు.
హ్మ్.
యాక్చువల్‌గా మా పెళ్లయినాక 3, 4 మంత్స్ మాకెవ్వరు సపోర్ట్ చేయలేదు. నిలబడలే మా ఎనకాల.
హ్మ్.
భయపడ్డారు. వీళ్ళు కలిసి ఉంటారా లేదా అని ఇప్పుడు ఎవరైనా భయపడతారుగా. వీళ్ళకి మనం మాకు సపోర్ట్ చేస్తే ఒకవేళ వీళ్ళు విడిపోతే వాళ్ళకి బ్యాడ్ నేమ్ అని వాళ్ళు కూడా మాకెవరు సపోర్ట్ చేయలే.
హ్మ్. అంటే మీరు పెళ్లి గురించి కూడా 8th, 9th నుంచి అనుకుంటున్నారు. మనం పెళ్లి చేసుకుందాం.
నేను అప్పుడు అనుకోలే.
హ్మ్.
తను అనుకుందో లేదో అడగండి. <chuckles>
మీరనుకున్నారా?
పెళ్లి చేసుకోవాలని తనని నేను అనుకున్నాను. తను నన్ను అనుకోలేదు చేసుకోవాలని.
ఫస్ట్‌లో.
అసలు పెళ్ళంటేనే ఇష్టం లేదు తనకి.
అవునా? అదేంటి?
అప్పుడు నాకు గోల్ వేరే ఇప్పుడు. సోషల్ మీడియాలో కొంచెం ఫేమస్ కావాలి.
హ్మ్.
వీడియోస్ చేయాలి.
ఓకే.
ఏదో విధంగా సినిమా ఇండస్ట్రీలో సెటిల్ కావాలనే గోల్ పెట్టుకున్నా.
హ్మ్.
కొంచెం నాలెడ్జ్ కూడా గెయిన్ చేసిన అప్పుడు. ఇక్కడ కృష్ణానగర్‌లోనే తిరిగిన చాలా చాలా
ఓకే.
<chuckles>
రోజులు.
అవునా?
ఇక్కడే ఉండేది. ఇప్పుడు మన ఆఫీస్ కూడా నేను చాలా సార్లు చుట్టూ ఇట్లా వెళ్ళేటోడిని.
హ్మ్.
ఒక 3, 4 ఇయర్స్ బ్యాక్ ఇదే ఐ డ్రీమ్‌కి నేను ఇంటర్వ్యూకి వచ్చిన.
ఓకే.
అప్పుడు.
ఓహ్! ఎడిటర్‌గా చేయడానికా?
ఎడిటర్ సంథింగ్ ఉంటే అప్పుడు చానా ఉండే.
హ్మ్.
అన్నిటికి ప్రయత్నం చేసిన.
ఓకే.
ఎడిటర్, యాంకర్, కెమెరామాన్ అన్నిటికి ప్రయత్నం చేసిన. ఇగ కొన్ని కారణాల వల్ల అప్పుడు మనకు పెద్ద సపోర్ట్ లేదు. పెద్ద నాలెడ్జ్ కూడా అప్పుడప్పుడే గెయిన్ చేసుకున్నా.
హ్మ్.
మామూలుగా ఇక్కడ జూనియర్ ఆర్టిస్ట్ లాగా వెళ్ళేటోడిని.
ఓకే.
ఇక్కడనే రూమ్‌లో వండుకుంటా.
హ్మ్.
అన్ని రకాల ప్రయత్నాలు చేసిన.
ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈయన గోల్ అది.
లా <chuckles>
అందుకని పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. మీకు మాత్రం నైన్త్ క్లాస్‌కే ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు మీరు.
హ్మ్. ఇంట్రెస్ట్ ఉండే అక్క నాకు. <chuckles> తననే లవ్ చేయాలనుకున్నా. తనని లవ్ చేశా. మళ్ళీ తననే పెళ్లి చేసుకోవాలనుకున్నా ఫైనల్‌గా.
మీరు చెప్పారా తనకి? అంటే ప్రపోజ్ చేయడం కూడా మీరే చేసారన్నారు కదా!
హ్మ్. ఫస్ట్ నేనే మెసేజ్ చేశా. కానీ ప్రపోజ్ మాత్రం చేయలేదు నేను.
ఏమని మెసేజ్ చేశారు?
జస్ట్ నార్మల్‌గా మాట్లాడుకున్నా. అది కాస్త డీప్‌గా ఎళ్లి లవ్‌గా
హ్మ్.
ఓహ్!
మారిపోయింది.
ఫస్ట్ మెసేజ్ మీరు చేసారు ఫోను నుంచి.
హ్మ్. ఫస్ట్ నేనే చేశా.
హ్మ్. అంటే హాయ్ అని పెట్టి స్టార్ట్
హ్మ్.
హ్మ్. స్టార్ట్
చేసింది
<chuckles> నేను.
చేసిందామె.
మీరు స్టార్ట్ చేసారు. అక్కడి నుంచి అది డీప్‌గా ఎళ్ళిపోయింది.
నేను నేనొకసారి అడిగిన.
<chuckles>
హ్మ్.
ఇష్టం లేకపోతే అప్పుడు ఎందుకు ఊకే చేయడం మాట్లాడుకో, ఇష్టం ఉంటే మాట్లాడాలంటే, నువ్వంటే ఇష్టం కాబట్టి నేను చేస్తున్నా అట్లా. అట్లా మాటగా లవ్వు చేసుకుందాం.
హుహు.
అట్లా ఇట్లా అంత అదేం లేదు.
మరి పెళ్లి గురించి ఎవరడిగారు? <chuckles>
ఫస్టు అయితే పెళ్లి చేసుకుంటే ఆమె పెళ్లి చేసుకుందాం అని ఫిక్స్ అయ్యింది.
హ్మ్.
నేను పెళ్లి చేసుకోననున్నా.
హ్మ్.
ఈ లాస్ట్ 1, 2 ఇయర్స్ నుంచి డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు అందరూ ఎట్లాగో పెళ్లి చేసుకుంటున్నారు. మనం కూడా పెళ్లి చేసుకుందాం అని ఆమె అన్నది ఒకసారి.
హ్మ్.
చేసుకుందాం నీకేమైనా ప్రాబ్లమ్ అయితదా అంటే మళ్ళా ఏజ్ అవన్నీ చూసుకొని చేసుకుందాం. లేకపోతే నన్ను బొక్కలేత్తరు. నేను జైలుకి పోతా అంటే
<chuckles>
<chuckles>
తను ప్లాన్ చేసిందిగ.
హ్మ్.
తనే ప్లాన్ చేసిన తర్వాత.
హ్మ్.
ఒక ప్లాన్, ఒక పద్ధతి, ఒక విజన్ అన్నట్టు 18 రావాలి అని
<chuckles>
తర్వాత చేసుకోవాలనుకున్నా.
వెయిట్ చేసి.
18 తర్వాత చేసుకోవాలని ప్లాన్ చేసినాం.
హ్మ్.
అట్లనే పెళ్లి చేసుకున్నాం.
కానీ ఇంట్లో చెప్పలేదా ఒక్కసారి గూడా?
హ్మ్. చెప్పలేదక్క. అంతకు ముందుకు ఒక ఇష్యూ అయినప్పుడు మా డ్యాడీ అన్నారు, నన్ను కాదని మీరు బయటికెళ్తే తర్వాత మిమ్మల్ని చూడను, చెయ్యను అంటే, ఇగ నాకదే మైండ్‌లో ఉండిపోయింది. ఎట్లాగో ఒప్పుకోరు నేను చెప్పినా గూడా అని.
హ్మ్. ఓకే. అంటే ఏం ఇష్యూ మీ గురించి తెలిసినప్పుడా?
ఆ! మా గురించి కాదు. వేరే పక్కన వాళ్ళది తెలిసినప్పుడు మీరట్లా చేస్తే
హ్మ్.
ఆహా!
నేను ఊరుకోను, పట్టించుకోను అని చెప్పారు డ్యాడీ.
ఓకే. అది ఎవరిదో జస్ట్ మాట్లాడుతున్నప్పుడు మీరట్లా చేస్తే పట్టించుకోనన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ 1, 2 టైమ్స్ దొరికింది గూడా. అంటే తెలిసింది వాళ్ళకి మా గురించి.
మా అక్కకి ఎక్కువ సార్లు దొరికేది నేను.
అవునా? ఎలా అంటే ఫోను మాట్లాడుతున్నా?
హ్మ్. హ్మ్. ఫోను జూసేటప్పుడు.
హ్మ్. ఫోను చూసేటప్పుడు
<chuckles>
దొరికి
దొరికిపోయినారు. ఓకే. కానీ అసలు ఇంట్లో ఒక్కసారి కూడా చెప్పడానికి గూడా ప్రయత్నించలేదు.
హుహు.
మరి చెప్పడానికి ప్రయత్నించకుండా ఆళ్ళు ఒప్పుకోలేదని ఎలా అనగలం మనం?
వాళ్ళు ఒప్పుకోరన్న కాన్ఫిడెన్స్ ఉండే అక్క.
ఎందుకు? ఎందుకు ఒప్పుకోరు?
ఎందుకు అనంటే తను వాళ్ళ పూర్ వాళ్ళు.
ఓకే.
మళ్ళీ క్యాస్ట్ వేరే.
క్యాస్ట్ వేరు.
క్యాస్ట్ వేరా?
హ్మ్.
I mean చెప్పొచ్చా మీకు?
చెప్పు చెప్పు.
ఓకే.
మేము గౌడ్స్, వాళ్ళు మున్నూరు కాపు కాపు పటేల్స్.
మున్నూరు కాపు పటేల్స్.
పటేల్స్.
మా బయోలో ఫస్ట్ అదే ఉంటది.
హుహు.
మేము ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని కొంచెం సపోర్ట్ చేద్దామన్న థాట్‌లో మేము అట్లా పెట్టేసినాం. అట్లా బయోలో కూడా అట్లా పెట్టుకున్నాం.
హ్మ్. సో, ఇంటర్ కాస్ట్ అని ఒప్పుకోరని
హ్మ్.
హ్మ్.
ఫిక్స్ అయిపోయినారు.
మళ్ళీ పూర్.
బాగా
మేము పూర్.
హ్మ్.
పూరా?
మేము పూర్.
ఓకే.
బాగా అంటే బాగా పూర్.
హుహు.
హ్మ్.
మాకేం లేదు.
ఓకే. ఫినాన్షియల్‌గా స్ట్రగుల్ అవుతున్నారు ఇంట్లో.
ఏం లేదు. స్ట్రగుల్ అవుతున్నాం.
అందుకని ఒప్పుకోరని ఫిక్స్ అయిపోయినారు.
హ్మ్.
అప్పుడు అందుకని చెప్పవసరం లేదు. నేను చెప్పినా ఒప్పుకోరు అని ఒక క్లారిటీ తెచ్చేసుకొని మీరే
అవును.
మనకు
బయటకొచ్చేసారు.
ముందడుగేసాను.
అర్థమైపోతది కదా! మన పేరెంట్స్ గురించి వాళ్ళ మైండ్‌సెట్ ఎట్లుంటది.
హ్మ్. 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 కానీ అంటే నేను ఎంతసేపు మీ వైపే మాట్లాడలేను గదా!
హ్మ్.
ఒక్కసారి కూడా ఆలోచించలేదా? మా అమ్మ, నాన్న అంటే 18 సంవత్సరాలో, 19 సంవత్సరాలో ఇష్టపడి కష్టంగానో, ఇష్టంగానో పెంచుకోవడానికి, చదివిచ్చడానికి మీ నాన్న ట్రాక్టర్ చేస్తున్నారు, అమ్మ పిండి చేస్తుంది.
హ్మ్. అవును.
మీరు గూడా ఫుల్ ఏదో రిచ్ రిచ్ కాదు గదా!
హ్మ్.
ఆలోచించలేదా? నేను ఇట్లా ఎళ్ళిపోతే వాళ్ళేమనుకుంటారు? మా అక్క పరిస్థితి
ఆలో
హుహు.
ఏంటి? నా ఎనక మా అక్కుంది గదా! అని.
ఆలోచించా అక్క. ఏమున్నా మా సిస్టర్ చూసుకుంటది మా పేరెంట్స్‌ని అనుకున్నా. నేను లవ్ చేసి తనని ఇష్టపెడితే ఒకరి లైఫ్ ఆగం చేసిన దాన్నయితా అని ముందు స్టెప్పేసి తనని పెళ్లి చేసుకోవాలనుకున్నా నేను.
హ్మ్. ఆ! ఇక్కడ లైఫ్ ఆగమవుతది.
<chuckles>
అక్కడ వాళ్ళు వాళ్ళు మాత్రం పరువని జెప్పి ఇంట్లో కూర్చొని ఉంటారు గదా! వాళ్ళ లైఫ్ ఆగమవ్వదా?
అది కొద్ది రోజులు ఆలోచిస్తారక్క.
హ్మ్.
తర్వాత అక్క చూసుకుంటది గదా అన్ని.
అక్కని మాత్రం ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు అక్కకి పెళ్లి సంబంధాలొస్తే ఆళ్ళ చెల్లి ఇట్లా ఎళ్ళిపోయింది.
<chuckles>
ఎళ్ళిపోయి పెళ్లి చేసుకుందంటే అక్కకి పెళ్లి సంబంధాలొస్తాయా?
అంటే తనకి కొంచెం ముందు సెట్ అయ్యుండే ఫ్యామిలీలోనే.
హ్మ్.
అది సెట్ అయ్యాక మేము
అంటే అన్నీ ఆలోచించినాం మేము. పెళ్ళికి ముందు నేను అడిగిన.
హ్మ్.
ఇప్పుడు తెలిసేటోళ్ళకి చేసుకుంటే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వత్తాయి. అన్నీ ఫేస్ చేస్తావంటే చేత్తా అన్నది.
మిస్ అవ్వరా? అంటే పోనీ నిజంగానే అట్లా ఆలోచించుకొని మా అక్క చూసుకుంటది అమ్మా నాన్నలని అనుకోని
<chuckles>
హ్మ్.
వచ్చేసారు. మీరు మిస్ అవ్వరా? అమ్మ వాళ్ళతో మాట్లాడడము, నాన్నతో టైమ్ స్పెండ్ చేయడము అంటే
మిస్ అవుతా అక్క.
ఏడుస్తది.
కూతుర్లందరూ ఎప్పుడు
1 మంత్‌కోసారి అట్లా గుర్తొచ్చి నాకు చెప్తది. నన్ను పట్టుకొని ఏడుస్తది.
హ్మ్.
నువ్వు ఫోను మాట్లాడమంటా. మళ్ళా చేస్తే మళ్ళీ నన్నే తిడతారు అని నన్ను తిడతారని ఇగ
హ్మ్. తిడతారా?
హ్మ్.
ఫోను మాట్లాడదు.
ఓకే. మిమ్మల్ని తిట్టారా ఎప్పుడైనా అట్లా?
ఓ ఒక వీడియో వైరల్ అయింది అట్లనే.
హ్మ్. హ్మ్.
తను ఏడుస్తుంటే వీడియో తీసిన. అంటే ఫోను మాట్లాడింది ఒకసారి మామూలుగా మాట్లాడింది.
ఆ!
తర్వాత నన్ను తిట్టడం స్టార్ట్ చేసారు వాళ్ళు.
హ్మ్.
తిట్టడం వల్ల తను ఏడ్చింది.
ఓకే.
నన్ను తిట్టినా పర్లేదు ఆయనను తిట్టకండి అని ఏడ్చింది. అది నేను <chuckles> చిన్న వీడియో తీసిన. అది నేను కొన్ని విషయాలు చెప్పిన. ఇప్పుడు మనం ఏమని పెళ్లి చేసుకున్నాం, లైఫ్‌లో ఎన్ని కష్టాలొచ్చినా బతకాలని ఫిక్స్ అయినాం.
హ్మ్.
అలా ఆ విషయంలో నేను మోటివేట్ చెప్తుంటే ఆ వీడియో తీసిన. అది పెట్టిన, అది వైరల్ అయింది. ఆ వీడియో నుంచి ఇంకా వీడియోస్ అన్నీ బాగా వైరల్ అయినాయి.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే బయటకొచ్చేసిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. సైలెంట్‌గా ఉంటే సరే పోన్లే అట్లే పోయారనుకుంటారు. వీడియోస్‌లో కనిపిస్తుంటే ఇంకా రోజు కనిపిస్తే రోజు గుచ్చినట్టు అవ్వదా వాళ్ళని? అంటే నేను తప్పనట్లేదు మీరు పెళ్లి
ఓకే.
హ్మ్.
చేసుకోవడం. నేను వాళ్ళ సైడ్ నుంచి మాట్లాడుతున్నా. పేరెంట్స్‌గా చుట్టుపక్కల వాళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు అందరూ ఇట్లా ఎళ్ళిపోయింది నీ కూతురు అని ఒక మాట అంటారు. వాళ్ళు రోజు మొహం చూపియాలి. ఎళ్ళిపోయి ఇంకా వీడియోస్ చేస్తుంది. మా మా బతుకు ఇంకా మమ్మల్ని బతకనీదా అనే క్వెషన్ వాళ్ళకి గూడా వస్తది గదా!
హ్మ్.
అనిపిస్తుందా అట్లా?
అవునక్క. ఎందుకంటే మా లైఫే అది గదక్క. వీడియోస్ తన బ్యాక్‌గ్రౌండ్ అదంతా అదే తనది వీడియోస్.
హ్మ్. గోలే అది ఉంది కాబట్టి.
హ్మ్.
హ్మ్.